రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటు అనే ఆయుధంతో కూటమి ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి వ్యాఖ్యానించారు. మంగళవారం సాయంత్రం ఆళ్లగడ్డ పట్టణంలోని కొత్త మసీదు వీధిలో నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు నమ్మకాలు కలిగించి అసాధ్యమైన హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అన్ని అంశాలలో విఫలమైందన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రజలు నమ్మినా వాటిని అమలు చేయటంలో పూర్తిగా వెనుకబడిందని విమర్శించారు. ఇంటింటికి వెళ్లి మహిళలతో మాట్లాడినప్పుడు 18 ఏళ్లు నిండిన వారికి నెలకు 1500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పిన వాస్తవాన్ని గుర్తు చేసి ప్రశ్నించగా మాకు రాలేదు అనే సమాధానమే వినిపించిందని తెలిపారు. అలాగే 45 ఏళ్లలోపు వయసున్న మహిళలకు గత వైఎస్ఆర్సీపీ పాలనలో 18,000 రూపాయలు ఇచ్చేవారమని గుర్తు చేస్తూ ఇప్పుడు అందుబాటులో లేదని మహిళలే చెప్పిన విషయాన్ని వెల్లడించారు. ప్రజలను మోసం చేసిన టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వానికి రానున్న ప్రతి ఎన్నికల్లో బుద్ధి చెప్పడం ఖాయమని గంగుల స్పష్టం చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి, పార్టీ నేతలు పాల్గొన్నారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డ టౌన్ లో కొత్త మసీద్ ఏరియాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళలు అందరూ కూడా వచ్చి దీనికి మద్దతు పలుకుతా ఉన్నారు. ఈరోజు ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మహిళల్ని మేము అడగడం జరుగుతా ఉంది. మా ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పినాడు కదా, మీకు జగన్మోహన్ రెడ్డి చేసే పథకాలే కాకుండా నేను చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తా అని చెప్పినాడు. మరి మీకు ఏదైతే 1500 చెప్పినాడో 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి అది వస్తుందా అని అడిగితే ఎవరు రాలేదని చెప్తున్నారు. అదే విధంగా 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి 18,000 జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చేవాడు కదమ్మా, 45 ఏళ్ళు దాటిన మహిళలకి అది వస్తుందంటే అది రావడం లేదని చెప్తున్నారు. ఇట్లా ఎన్నో, ఇంకా ఒకటని కాదు, ఈరోజు రైతు భరోసా గురించి కానీ, ఈరోజు ఫ్రీ బస్ గురించి కానీ, ఇట్లా ప్రతి ఏది అడిగినా కానీ ఇప్పటికీ మాకు అందలేదని చెప్పే సమాధానమే తప్పితే ఎక్కడా కూడా వచ్చిందని చెప్పే పరిస్థితి లేదు. ఇంత ప్రజల్ని మోసం చేసి మళ్ళా ఈరోజు కేవలం అమరావతి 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 అనుకుంటూ ఆ భ్రమరావతిలో ఆ భ్రమలో బతుకుతా ఉన్నాడు, మళ్ళా ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు ఏది వచ్చినా కానీ ప్రజలు ఏ ఎలక్షన్ వచ్చినా కానీ మున్సిపాలిటీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ ఆ రోజు వాళ్ళు ఓటనే ఆయుధంతో మీకు సరైన బుద్ధి చెప్తారని చెప్పి నేను అందరికి కూడా తెలియజేస్తున్నా. ప్రజల్ని మరొకసారి నేను ఒకటే చెప్తున్నా, మన భయమే వాళ్ళ ఆయుధం. మీరు భయపడకుండా ప్రశ్నించడం స్టార్ట్ చేసి మీ ఇంటి దగ్గరికి ఎవడు వస్తే వాడికి వచ్చినాయంటే వచ్చినాయని కాదు, రాలేదనేది ఖచ్చితంగా చెప్పాలా. చెప్పి అడిగినప్పుడే ఖచ్చితంగా మనం అడిగి సాధించుకుంటామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తాం.